Hi friends, welcome to channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ ఈ వీడియోకి వెళ్ళబోయే ముందు ఒక లైక్ చేసి వీడియో షూట్ అయితే మొదలు పెట్టండి. అలా కొత్తగా ఎవరు చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోయి, ఇంకేం సబ్స్క్రైబ్ చేసుకుంటారు, అయిపోయింది లాస్ట్ లాస్ట్ వన్ వీక్ అనమాట. ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాల్సిన అవసరం లేదు, ఈజీగా చూసేయచ్చు.
ఇందాక ఎవరో కామెంట్ బాక్స్ లో మీ మిస్సెస్ విష్ణుప్రియకి బయాస్డ్గా ఉన్నారు, పాపం బాధపడుతున్నారేమోనని, అలానే ప్రేరణ వెళ్తే మీ ముఖ చిత్రాలు ఏంటి అని చెప్పేసి. ఒకటండి,
ఎవరు వెళ్ళినా బాగండి, నేను చెప్తాను. మీ మీ భాష ప్రావీణ్యం అందరికీ తెలిసిందే, నా భాష ప్రావీణ్యం అందరికీ తెలిసిందే. ఎవరు వెళ్ళినా, ఎవరు వెళ్ళకపోయినా, ఎవరు విన్నర్ అయినా, ఎవరు విన్నర్ అవ్వకపోయినా మాకేం ఇదవ్వదండి. కాకపోతే ఏంటంటే మేము ఎప్పుడు ఫస్ట్ నుంచి చెప్పేది ఒకటే మాట, మీరు అనుకున్న వ్యక్తి, మీరు కోరుకున్న వ్యక్తి విన్నర్ అవ్వాలనే మేము ఫస్ట్ నుంచి చెప్పుకుంటున్నాం. సో ఆ రోజుకి నాకు తెలిసి నేను ఏదో గర్వంగానే చెప్పుకుంటానేమో నాకు తెలియదు, కానీ మాలాగా ఏ రోజు ఏ తప్పు చేస్తే ఆ తప్పు గురించే మాట్లాడతాము, ఆ ఆటలో ఉన్న తప్పు గురించే మాట్లాడతాం, కానీ ఆ మనిషి గురించి మేము ఎప్పుడూ మాట్లాడలేదు, ఎప్పుడూ మాట్లాడబోము కూడా.
ఇంకోటి ఏంటంటే అందరికీ మంచి జరగాలి. ప్లస్ ఏంటంటే వాళ్ళ వల్ల మనం కొద్దో గొప్ప ఇక్కడ ఎంతో కొంత మరీ మనం ఏదో బాగా సంపాదించే పిఆర్ పిఆర్లు అన్నంత సీన్ లేదు. మా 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 సబ్స్క్రైబర్లు మా వ్యూస్ చూస్తే మీకు అర్థమైంది. చాలా మంది అంటుంటారు కూడా మీరు వ్యూస్ మీకు చెప్పట్లే, వ్యూస్ రావటం లేదు అక్కర్లా, మాకున్న వాళ్ళు చాలు.
ఆ చాలా అది మాకు మా దాంట్లోనే హ్యాపీనెస్. ఎందుకు తెలిసి రావాలి, వ్యూస్ పెరగాలి అని కోరిక ఉంటుంది. దానికోసం ఏదో మా క్యారెక్టర్ని చేంజ్ చేసుకుని మరి చెప్పాల్సిన అవసరం మాకు లేదని అనిపించింది.
ఇంకో ఇంకోటి ఏంటంటే వాళ్ళందరికీ మంచి జరగాలి, వాళ్ళ వల్ల మనం ఇది అవుతున్నాం కాబట్టి వాళ్ళని ఎక్కడా బ్యాడ్ చేసేది లేదు.
అంతే.
ఇంకోటి ఎవరన్నా ప్రేరణ చేస్తే మీకు ముఖ చిత్రం ఏంది, నేను మరి ప్రేరణ గురించి వీడియో చేస్తాను, మీకన్నా నేను గొప్పగా చెప్తాను. మరి మరి చూద్దాం, మరి మీ మీ వల్ల కాదు కూడా, మీ వల్ల కాదు కూడా.
మీరు చెప్తారు ఆ అది. ఇంకా విష్ణుప్రియ గురించి మీ ఆవిడ నిజంగానే బాధపడ్డా నేను. నిజంగానే నాకు చాలా జెన్యూన్ అనిపించింది అమ్మాయి ఈ సీజన్ కి నాకు అని చెప్పలేదు, మేమేమి చెప్పలేదు.
కానీ ఏ రోజు కూడా మనం విష్ణుప్రియకి ఓటేయాలని చెప్పి అనలేదు, ఓటే నిన్న.
కానీ
కానీ ఈ వారం కూడా విష్ణుప్రియకి ఓటేయమని కూడా చెప్పలేదు మేము, కనీసం డేంజర్ జోన్లో ఉన్నా కూడా.
అవును అవును కానీ అది ఎవరికి ఎవరికి వ్యక్తిత్వం, ఎవరికి వాళ్ళకి ఒక పర్సన్ ఉంటారు.
అది
కానీ ప్రతి సీజన్కి యాక్చువల్గా నేను అందరికీ ఇచ్చేసా, కానీ ఈ సీజన్లో అభిజిత్ తర్వాత నేను తర్వాత ఇంకెవరిని మనం సపోర్ట్ చేయడం అలా ఏం లేదు. ఈ అమ్మాయి ఏంటంటే మనసు, ఈ అమ్మాయి ఏదో చిలిపిగా ఏదో రకంగా అలా బాగుంది, ఈ అమ్మాయి జెన్యున్ గా ఉంది, సపోర్ట్ కాదు.
అంటే సపోర్ట్ చేయలేదు, సపోర్ట్ చేయలేదు
నేను నా ఇష్టం ప్రకారం కొన్ని ఓట్స్ చెప్పాను.
అంతే తప్ప మనది ఓటేయమని గెలిపించాలని ఎప్పుడు చెప్పలేదు. అది ఎప్పుడు అభిజిత్కే. అప్పుడైతే తమ్నైల్ మీద క్లియర్గా అభిజిత్ ఉండేవాడు. ఇక అభిజిత్కే ఓటేయాలని చెప్పి ఒక క్యాంపెయిన్ చేసాం అప్పుడు. ఈ అసలు ఆ తర్వాత మళ్ళీ ఇంతవరకు ఏ కంటెస్టెంట్కి ఆ టైప్ ఆఫ్ క్యాంపెయిన్ చేయలేదు మనం. సో ఉన్నంత వరకు అందరికీ ఇది చేయాలని చూసాం అనమాట. సరే, ఎనీహౌ ఆ టాప్ ఫైవ్కి వెళ్ళిన ప్రతి కంటెస్టెంట్ కంగ్రాట్స్ చెప్దాం ఫస్ట్. మనం ఎంతకాలం మనల్ని ఇక్కడ దాకా ఎంటర్టైన్ చేశారు. ఎవరో ఒకళ్ళే గెలవాలి, ఆ గెలిచే వ్యక్తి మీరు కోరుకున్న వ్యక్తి అవ్వాలి, అందరికీ మంచి జరగాలి. ఇక యాజ్
ఇవాళ విష్ణుప్రియ జర్నీ నాకు తెలిసినంత వరకు చాలా అంటే చాలా బాగుంది. చాలా సూపర్ గా డిజైన్ చేశారు, చాలా సూపర్ గా ఎడిట్ చేశారు అని అనిపించింది నాకు. తను కూడా ఊహించుకొని ఉండదు, నా అమ్మాయి చెప్పింది కదా నా మీద నాకే గర్వంగా ఉంది అని చెప్పేసి.
యాక్చువల్గా ఆ అమ్మాయి టాప్ ఫైవ్ లోకి వెళితే ఇంకా బాగా గొప్ప. ఈయన టాప్ ఫైవ్ చెప్పి వెళ్ళే వాళ్ళకి ఇదే ఎలివేషన్ వీడియోస్ చేస్తారు కదా, నేను అది వెయిట్ చేశాను అనమాట ఎలివేషన్ వీడియోస్ కోసం, ఎందుకు విష్ణుప్రియ గురించి చేశారు. కానీ ఈ రోజు నాకు తన జర్నీ చూసిన తర్వాత అనిపించింది చాలు ఆ అమ్మాయికి ఇది.
అంటే విష్ణుప్రియ ఆట మీద నాకంటూ ఒక ఒపీనియన్ ఉంది. అంటే విష్ణుప్రియ రియాలిటీగా ఉంది ఆట కోసం. నేను పొద్దున వీడియో కూడా చేశాను, మీరు చూడండి అవసరమైతే. తనలో పాజిటివ్ చూశాను. కానీ ఎక్కడో విష్ణుప్రియ కొద్ది డిబేట్ అయ్యింది, విష్ణుప్రియ ఫోకస్ అంతా అనవసరంగా అటు వెళ్ళి ఇంకా బాగా అంటే మంచి టైటిల్ ఫేవరెట్గా ఉన్న అమ్మాయి ఇదైపోయింది అని. కానీ నాకు అర్థమైంది ఏంటంటే నేను నేను కూడా అంటే కామెంట్స్లో చూస్తున్నప్పుడు ఓ విష్ణుప్రియకి చాలా బాగా కనెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. అంటే విష్ణుప్రియ ఆ రోజు ఎక్కడో TastyTeja అని ఇది చేసినప్పుడు అమ్మాయి ఏడ్చినందుకు చాలామంది బాగా బాధపడ్డారని, అలానే అమ్మాయి అంత ధైర్యంగా ఎంతమంది చెప్తున్నా కూడా గుచ్చి గుచ్చి అడుగుతున్నా తను ఎక్కడ మారకుండా ఉండటం చాలా ఆడవాళ్ళకి కనెక్ట్ అయ్యింది. ఇంక్లూడింగ్ మా మదర్కి కూడా కనెక్ట్ అయ్యి అమ్మాయి వెళ్ళిపోతుందా అనేసరికి ఓహో అమ్మ విష్ణుప్రియ తెలియకుండా చాలా ఇన్ఫ్లుయెన్స్ చేసింది అనిపించింది.
మా మాకు ఒక ఫాలోవర్ అనమాట, ఆమె కూడా నేను పొద్దున అసలు మేము పొద్దున్న మార్నింగ్ మార్నింగ్ లేచేటప్పటికి ఇన్ని వాయిస్ నోట్స్ ఉన్నాయి అనమాట. విష్ణుప్రియ ఎలిమినేట్ అయిపోయిందని తన బాధ. నాకు తెలిసి ఆ వాయిస్ లో నాకు ఏడుపు కూడా వినపడింది అనమాట. అంత బాగా కనెక్ట్ అయిపోయి నేను ఇట్లా అండి, నేను ఇట్లా, నేను చాలా మార్చుకున్నాను నా లైఫ్ లో, ఎలా ఉండాలి లైఫ్ లో అన్న దాని గురించి అమ్మాయిని చూసి నేర్చుకున్నారు అని చెప్పంగానే నేను నేను కాదు ఇంకా చాలా మంది ఉన్నారు ఇంకా అమ్మాయి గురించి ఇష్టపడే వాళ్ళు అనిపించింది.
అంటే అనొచ్చు, అంటే అంతా మిస్టర్ పర్ఫెక్టా అంటే ఆ మాట అనను కానీ ఓకే కొంత తన తను తనలా ఉండటము అన్నది, అలానే తనకి స్టిక్ అయిన విధానం అన్నది చాలా మంది కనెక్ట్ అయ్యింది.
అన్నీ ఏం కాదు కదా,
కానీ అది టాప్ ఫైవ్లోకి తీసుకెళ్ళలేకపోయింది. టాప్ ఫైవ్లో తీసుకెళ్ళడానికి కారణం ఏంటంటే పొద్దున కూడా చెప్పాను నేను, అంటే అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఆట కోసం పాపం అక్కడ వేరే వాళ్ళు కూడా చాలా కష్టపడ్డారుగా, వాళ్ళు సాయశక్తుల ప్రాణం పెట్టి గెలిచారు. మరి అలాంటప్పుడు ఈ వీటి ముందు దాన్ని మనం చిన్న చూపు చిన్న చిన్న చూపు చూడకూడదు కదా, అందుకనే అనమాట. అక్కడ పొద్దున్న నేను ఎప్పుడు కూడా ఒక ఆప్షన్ చెప్తూ ఉంటాను, అది ఇప్పటికి కొంతమంది నచ్చకపోవచ్చు కానీ ఇప్పటికి నేను చెప్తాను. ఆట ముందు విష్ణుప్రియ ఓడిపోయింది, కానీ ఆట కోసం చాలామంది మారిపోతూ ఉంటారు. ఆటని గెలిచే ప్రయత్నంలో చాలా రకాల వాళ్ళు చేంజెస్ వస్తాయి, కోల్పోతారు వాళ్ళని.
చేంజెస్ ఏంది వాళ్ళ
కానీ అలాగా విష్ణుప్రియని మార్చలేక ఆట విష్ణుప్రియ ముందు ఓడిపోయింది అనమాట.
ఇన్ని రోజులు మనం ఇంకో విషయం అనుకున్నాము, ఆ విష్ణుప్రియ ఏం ఆడింది, విష్ణుప్రియ ఏం ఆడింది, ఇవాళ జర్నీ వస్తే నిజంగానే చాలా ఆడింది అమ్మాయి కూడా. మేబీ గెలవకపోవచ్చు కానీ బాగా ఆడింది అమ్మాయి, హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చింది.
అంటే అంటే విష్ణుప్రియ కూడా ఒక మంచి లెసన్ ఇది. ఎందుకంటే లైఫ్లో అన్ని అంటే పర్సనాలిటీ డెవలప్మెంట్ కోసం వచ్చినప్పుడు నేను ఎప్పుడైతే చెప్తూ ఉంటానన్నమాట, అందరూ మంచి నీ మంచి కోసం చెప్తున్నారు, నీ మనసు మాట వింటున్నావు కరెక్టే, కానీ మంచి కోసం చెప్పే మనుషుల మాట కూడా వినాలి కదా, అదే పర్సనాలిటీ డెవలప్మెంట్ కదా. అది గ్రహించలేకపోయింది, అది చివరికి అర్థమై ఉండదు. ఏదైనా గుడ్ లెసన్, కానీ ఆ అమ్మాయి పెద్ద ఇబ్బంది ఏం లేదులేండి, చాలా హెల్తీగా చాలా నీట్గా చాలా ఫన్గా వచ్చింది. వాళ్ళ హైలైట్ డైలాగ్ ఏంటంటే, నేను ఓట్లే అడిగితే ఓటేయడం మానేసి
నేను ఓటేయమని అడిగానని చెప్పి ఓట్లేయడం మానేసి ఉంటారు పాపం అని చెప్పేసి అనమాట.
ఇది మాత్రం హైలైట్ డైలాగు. ఇక తన ఫేవరెట్ డైలాగ్ ఏంటంటే, నన్ను భరించినందుకు అందరికీ thank you, సర్వేజన సుఖినో భవంతు, సో సర్వేజన సుఖినో భవంతు అనే ఒక ఫేమస్ డైలాగు.
ఈ నత్తి బుర్ర నత్తి బుర్రని
మొత్తానికి నాకు సార్ బాగా మిస్ అయ్యి ఉంటారు, పర్లేదు లాస్ట్ వీకే కదా, ఇబ్బంది లేదు.
నాకు సార్ కూడా ఫుల్ హ్యాపీ అనమాట. తన అదే బా తన జర్నీ చూసిన వావ్ విష్ణు చాలా బాగుంది నీ జర్నీ అని చెప్పేసి తను కూడా నాకు సార్ కూడా చేయడం.
ఆ వీకెండ్స్లో ఆయనకి మంచి కంపెనీ అమ్మాయి, మంచి జోష్ ఉంటుంది వీకెండ్లో. అందు నేను ఇంతకుముందు ఏదో చెప్పాను అమ్మాయి మాటలో మాట చెప్పాను అనమాట. వీకెండ్లో అంటే పాట ఏదైనా సరే, డ్యాన్స్ మూమెంట్ ఏదైనా సరే వీకెండ్లో అందరినీ ఎండుకు కూర్చోబెట్టి ఆట ఆడిస్తుంది అనమాట. కళామ ఆట ఆడించి ఆ కళామతల్లి ముద్దు బిడ్డ. సరే ఎనీహౌ మొత్తానికి బాగా జరిగింది. ఆ అమ్మాయి తను చాలా యాక్సెప్ట్ చేసింది దానికి చాలా నీట్గానే. ఇక పైనకు వచ్చి అఫ్ కోర్స్ తనకి ఇష్టమైన వాళ్ళకి పెట్టింది అనుకున్నాను నేను. సరే మహిళా విజేత అవ్వాలని ప్రేరణకి, కొద్దిగా ముందుగా నిఖిల్కి, గౌతమ్ని బయటికి వెళ్ళి మీ ఆట చూస్తాను నువ్వేం ఆడావని చెప్పి ఇంకా గౌతమ్ మీద కొద్దిగా ఆ నెగిటివిటీని ఇంకా కంటిన్యూ చేసింది అనిపించింది.
నెగిటివిటీ కాదని నా నువ్వేం ఆడావన్న విషయం తెలియలేదు, అది బయట అసలు నువ్వేం ఆడావని నేను చూస్తాను, అప్పుడు దాకా మాత్రం ఇదే చెప్తాను అన్నట్టు చెప్పింది అనమాట.
ఇక ఫుల్ షాకు, బాగా అంటే సంభ్రమాచర్యాలు అనొచ్చు, షాక్ అనొచ్చు, ఒక రకమైన భావోద్వేగం కావచ్చు అది.
అవును ఫిఫ్టీ ల్యాక్స్ ఏం చేస్తానంది శ్రీ తను విష్ణు
ఇక వీళ్ళందరూ గౌతమ్ కానీ విష్ణు కానీ అందరికి ఇచ్చేస్తానన్నది. అంటే గంగవ్వకి, అలానే కారు కొనుక్కోవడానికి nano car one and half lakh మనీకి,
అన్ని డబ్బులు ఇచ్చేస్తుందంట.
ఇట్లా అన్ని మొత్తం పంచి పెడతానంది. గౌతమ్ కూడా గంగవ్వ గంగవ్వ చాలా పాపం సపోర్ట్ చేసింది ఆ ఉన్నంతకాలం గౌతమ్ని. గంగవ్వకు నేను ఇస్తాను సార్ అని చెప్పన్నారు. Good humanity. అలా అని చెప్పి అలా ఇవ్వడంలోనే గొప్ప అని చెప్పుకోలేను. అంటే నాకు ఇది నచ్చదు అని నచ్చదంటే అలా ఇవ్వటం కరెక్టే, అలా నాకు ఇవ్వలేని వాళ్ళని మనం తప్పు పట్టకూడదు. అది ఎవరికి ఇండివిజువల్ వాళ్ళది, ఎవరి భావన. అంటే తన ఇంటిని చూ తన ఇంటిని తను చూసుకుంటే చాలంట, అది పెద్ద దేశానికి సేవ చేసినట్టు అంట. అంటే ఎందుకని, అరే నువ్వు నీ ఇల్లు నువ్వు చూడు, నువ్వు దేశం మీద ఆధారపడకుండా నీ ఇంటిని నువ్వు కాపాడుకుంటే, అలా ప్రతి ఒక్కడు తన ఇల్లుని కాపాడుకుంటే ఆటోమేటిక్గా దేశం సుభిక్షంగా ఉంటుంది అనమాట. కాబట్టి మనకి మన మన అవసరాల కోసం, మన మీద డిపెండెంట్ కోసం ఖర్చు పెడతంలో, వాళ్ళ కోసం ఆలోచించడంలో తప్పేమీ లేదు. అలా అని చెప్పేసి పక్కన వాడి బాధను కూడా ఆలోచించే వాళ్ళని మనం తక్కువ చేయట్లా నేను, కానీ వాళ్ళని చూసి వీళ్ళని తక్కువ చేయకూడదు కదా అన్నది నా ఇంపార్టెంట్ అనమాట. కానీ ఆ అమ్మాయికి ఆ క్వాలిటీ ఉన్నది. స్వతహాగానే తనకి కొంత కృష్ణ డివోషనల్ కదా, వీళ్ళు కొద్దిగా ఎక్కువగానే ఇలా ఫీల్ అవుతుంటారన్నమాట. కొద్దిగా ఎక్కువగా ఆ అవతల గురించి ఆలోచించాలనే ఒక తత్వాన్ని బోధ బోధించుకుంటారు వీళ్ళు ఎక్కువగా. ఇవాళ నాకు అమ్మాయి టాస్క్ కూడా భలే ఉంది, ప్లానటరీ మోషన్స్ పెట్టారు అక్కడ.
ఆమె ప్లాంటరీ మోషన్స్ అడుగుతుంది కాబట్టి ప్లాంటరీ మోషన్ పెట్టారు.
ఇక సరే, ఇక నెక్స్ట్ ప్రేరణ. నిజంగా అమ్మాయి డిజర్వ్డ్ అనిపించింది నాకైతే, నో డౌట్ అందులో తను పడ్డ కష్టానికి. ఎందుకంటే అవతల పక్కన మేల్ అయినా ఫీమేల్ అయినా టాస్క్ అయినా ఆట అయినా, అది కిచెన్ రూమ్ అయినా లేకపోతే బెడ్రూమ్ అయినా, లేదు వాష్రూమ్ అయినా, ఆ గార్డెన్లో అయినా సిట్టింగ్లో అయినా, ఎవరు ముందైనా సరే తగ్గేదేలే, అంతేకా ఇచ్చిపడే మనస్తత్వం. అంటే ఏంటంటే ఒక మనిషి ప్రాణం పెట్టి ఆడతారు చూసారా, అట్లా బీభత్సం అనమాట. గెలిపే ధ్యేయంగా అహర్నిశలు ఆ అమ్మాయి ఎంత కష్టపడిందో ఈ ఆటకి, ఎన్ని దెబ్బలు తిందో. మేబీ తనలో కొన్ని క్వాలిటీస్, మాట తీరు, ఏమంటారు దాన్ని, ఎక్స్ప్రెషన్స్, అవన్నీ కొన్ని అమ్మాయిని కొంత ఇబ్బంది పెట్టినా కూడా తను ఆడిన ఆట వాటిని కవర్ చేసుకోగలిగింది.
అగ్రెసివ్.
అమ్మాయి టాప్ ఫైవ్లోకి అడుగు పెడతాం మాత్రం స్వయం కృషి అనాలి. అంటే చాలా గట్టిగా ఆడిందని చెప్పాలి, చాలా గట్టిగా. అంటే మనిషికి దృఢ సంకల్పం అంటారు కదా, అంటే నేను ఆడాలి, నేను గెలవాలి అనే ఒక భూమితో వస్తారు. అది ఆ అమ్మాయి అక్కడ నిరూపించుకుంది. ఇంక ఇక్కడ నుంచి ఎన్ని స్థానాల ముందుకు వెళ్తుంది అన్నదాని కింద ఇక ఇప్పటికే ఆ అమ్మాయి గెలిచినట్టే. ఆ అమ్మాయి ఏదైతే కోరిక అనుకుందో ఆ కోరికలోకి అయితే అడుగు పెట్టేసింది. ఇంకా నబీల్ కూడా చాలా ఎమోషనల్ అయ్యాడు.
నబీల్కి ఏంటంటే ఇక భయం వచ్చేసింది అనమాట. ఇక లాస్ట్ తను ఉంటాడన్న నమ్మకం ఉన్నా కానీ ఏమో ఏం జరిగిందో మరి ఎందుకనో అని చెప్పేసి ఆ ఇంకా ఏడుపు కూడా వచ్చేసింది. కానీ మళ్ళీ కూడా ఆ ఆలోచన ఉంటుందిలేండి లాస్ట్లో ఉన్నప్పుడు కంపల్సరీ చాలా బాధపడ్డాడు. అలాగే చాలా టెన్షన్ కూడా పడ్డాడు లాస్ట్లో నేను వెళ్తున్నా నేను అని.
అంటే నేను నబీల్ గురించి ఒక మాట చెప్తాను. ఉన్న వాళ్ళలో గౌతమ్ కానీ, లేకపోతే నిఖిల్ కానీ, ప్రేరణ కానీ, లేకపోతే విష్ణు కానీ, వీళ్ళు ఎవరైనా సరే వీళ్ళందరూ కొంత స్ట్రాంగ్ ఫ్యాన్ బేస్ ఉన్నవాళ్ళు, సెలబ్రిటీస్ వీళ్ళు, కొంత బయట కూడా వాళ్ళ టీమ్స్ కూడా చాలా బాగుంటాయి. కానీ నబీల్ వచ్చేసరికి అలా కాదు, ఒక ఇండివిజువల్ ప్లేయరు, చాలా జీరో టు హీరో దాకా ఎదిగాడు.
అవును. అవును.
అలానే ఆ అబ్బాయికి వేరే వాళ్ళ ఓట్లు ఎప్పుడూ పడలా, ఇది వాస్తవం. ఈ సీజన్లో మనందరం చెప్పుకోవాల్సిన ఒకటే ఒకటి, అందరికీ వేరే వాళ్ళ ఓట్లు ఎక్కడో చోట పడ్డాయి వాళ్ళ నామినేషన్లో లేనప్పుడేమో అలా.
అవును.
కానీ నబీల్కి స్టిక్ అయిన ఫ్యాన్స్ అలానే ఇండివిజువల్గానే అబ్బాయిని సేవ్ చేసి సేవ్ చేసుకుంటూ వచ్చారన్నమాట. నిజంగా వరంగల్ బిడ్డ మాత్రం దశ తిరిగిందనే చెప్పాలి.
అలా జీరో టు హీరో అయినది యావర్.
అక్కడ అప్పుడు యావరు, నో డౌట్ అది.
ఉమ్. ఇప్పుడు ఈ సీజన్ లో మాత్రం నబీల్,
ఎందుకంటే ఒక చిన్న యూట్యూబర్ మాత్రమే, అందులో చాలా మంది తక్కువ మంది తెలుసు. అలా బయట కూడా అంత పెద్ద ఎకనామికల్ స్టాండర్డ్స్ ఉన్నాయో నాకు తెలియదు, కానీ కానీ ఒక సర్వైవల్ మోడ్లోనే ఎంటర్ అయ్యాడు. చాలా తక్కువ అంచనాలతో, చాలా తక్కువ తెలిసిన వ్యక్తి, సొంత చిన్నగా అంటే గుడ్ హార్టెడ్ అని చెప్పాలి అబ్బాయి, చాలా గుడ్ హార్టెడ్. తర్వాత తర్వాత ఆటలో కొన్ని స్ట్రాటజీలు తప్పక అవన్నీ చేస్తుంటాడు, కొన్ని భయపడి టెన్షన్ పడి ముందుకెళ్ళాలి కాబట్టి చేస్తుంటాడు. కానీ చాలా ఇండివిజువల్గానే తన ఫ్యాన్ బేస్ని పెంచుకోగలిగిన వ్యక్తి. ఒక రకంగా చెప్పాలంటే గెలిచినా గెలవకపోయినా నబీల్ బాయ్ వరంగల్ బిడ్డ దశ తిరిగిందని చెప్పొచ్చు. ఇక నుండి తన కెరీర్ చాలా బాగుంటుంది. ఇక ఆఖరి టూ ఎవరా ఇద్దరు
నిఖిల్, గౌతమ్.
మంచి ఎఫెక్షన్గా ఉన్నారు, ముద్దులు పెట్టుకుంటున్నారు, సారీలు చెప్పుకుంటున్నారు, thank యూలు చెప్పుకుంటున్నారు, అండ్ అంతా అయిపోయిందనా చేసిందంతా చేసి.
<laughs> అయిపోయింది. ఇంక ఒక వారమేగా అయిపోయింది కదా అని చెప్పేసి మాట్లాడుకున్నారు వాళ్ళు.
ఇక వీళ్ళిద్దరి గురించి ఏం చెప్తామండి, సీజన్ ఎయిట్కి మూల స్తంభాలు వీళ్ళు. నిజంగా వీళ్ళిద్దరి మధ్య గొడవ లేకపోతే సీజన్ ఎయిట్ ఫ్లాపుల కల్లా కూడా ఫ్లాపు, ఫ్లాపెస్ట్, ఫ్లాపెస్ట్ అయ్యేది. నిజంగా ఇది వాస్తవం. వారి బీబీ టీంకి ఇది నచ్చినా నచ్చకపోయినా ఈ సీజను కొద్దో గొప్ప మనుగడ అయ్యింది అంటే మాత్రం వీళ్ళిద్దరి కాంబినేషనే. అలా లేకపోతే చాలా ఫ్లాట్గా వెళ్ళిపోయేది ఇది. అంటే ఒక క్రియేటివ్ టీం చాలా కొత్తగా ఇన్నోవేటివ్గా కాన్సెప్ట్స్ పెట్టింది, కానీ తగ్గట్టుగానే ఆ కంటెస్టెంట్స్లో అంత లేదేమో, అంత కరెక్ట్గా బ్యాలెన్స్ చేయలేకపోయింది. కానీ వీళ్ళిద్దరు కాంబినేషన్ పడిన తర్వాత మాత్రం ఒక రేంజ్లో, ఎంత రేంజ్ అంటే ఇప్పటికి కూడా విన్నర్ ఎవరో తేల్చుకోలేని పరిస్థితి.
తెలీదు.
జనరల్గా ఇంతకుముందు మనకు వార్ వన్ సైడ్ అయిపోయేది, ఉద్యోగం తెలిసిపోయేది మనకి. కానీ ఇప్పుడు ఇంకా టగ్ ఆఫ్ వార్ నడుస్తుంది అనమాట. ఇక ఇందులో వీళ్ళిద్దరు ఎవరు అంటే ఏం చెప్తారు? ఎవరు డిజర్వ్డ్?
ఇద్దరు డిజర్వ్డే.
ఇద్దరు డిజర్వ్డేనా?
ఇద్దరు డిజర్వ్. దాని గురించి ఎవరు విన్నరా ఎవరు అని చెప్పలేము.
ఇద్దరిలోనూ ఫ్లాస్ ఉన్నాయి, ఇద్దరిలోనూ పాజిటివ్స్ ఉన్నాయి. ఇక నెగిటివ్ గురించి పక్కన పెట్టాలి, ఇంకా మాట్లాడుకోవడం వేస్ట్. ఇంకా
అవును మర్చిపోయాను, ఇప్పుడు ఈ టూ అవర్స్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇవాళ డే మొత్తంలో జరిగే ఓటింగ్ ఈ టూ అవర్స్ లో జరగాలంటే ట్వెల్వ్ కల్లా క్లోజ్ అయిపోతుంది కదా, మళ్ళీ రేపటి ఓటింగ్ కదా.
ఇక అసలు ఇక ఈ వారంలో వాళ్ళు ఏం చేస్తారు ఏంటి అన్నీ అనవసరం, చూడకూడదు. మీరు ఓట్లు వేయటం కాదు, ఓట్లు వేపించే పరిస్థితులు ఒకటి రావాలి. ఇంకా ఇక ఓట్లు వేయటమే, ఓట్లు వేయటం, ఓట్లు వేయించటం. ఎంతమందికి ఎన్ని ఎంతమంది చేత వేపిస్తే వాళ్ళే విన్నర్, ఇంకంతే. ఇక వాళ్ళు ఒక మాట కూడా చెప్తారన్నమాట, తెలుగు వాళ్ళకి నేను ఇదే అంటే నాకు సార్ ఒక మాట అంటారు, తెలుగు వాళ్ళు అందరినీ ఆదరిస్తారు అని చెప్పేసి. ఎందుకంటే నేను చెప్పాను ఇక్కడ త్రూఅవుట్ ఇండియాలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఏ భాష అయినా సరే భాషతో సంబంధం లేకుండా వాళ్ళ హక్కును చేర్చుకునేది, అలానే హార్ట్లో అంటే మనసులో గుర్తు పెట్టుకునేది కమెడియన్ అయినా విలన్ అయినా సరే ఎవరైనా సరే వాళ్ళని హీరోయిన్ దగ్గర నుంచి విలన్ దాకా, ఈ క్యారెక్టర్ ఆర్టిస్ట్ దగ్గర నుంచి ఏ క్యారెక్టర్ అయిన దాకా కళామతల్లి ముద్దు బిడ్డగా వాళ్ళని భావించి వాళ్ళ కళను మా వాళ్ళలో కళను మాత్రమే చూసి భాషతో సంబంధం లేకుండా, ప్రాంతీయంతో సంబంధం లేకుండా, రాగద్వేషాలకు అతీతంగా వాళ్ళని నెత్తిన పెట్టుకుని పూజించే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే తెలుగు వాళ్ళే. అలాంటి తెలుగు వాళ్ళకి వేరే వాళ్ళు ఎక్కడ అవకాశాలు అయితే ఇచ్చిన సందర్భాలు లేవు, అది మాత్రం వాస్తవం, ఒప్పుకోవాలి. మరి అలాంటి తెలుగు వాళ్ళకి అమ్మాయి నేను మీ వాడినే అని చెప్పేసి మొత్తానికి ఇవాళ చాలా చేస్తాడన్నమాట. ఇప్పుడు ఒక చిన్న బయట అది ఇది అని ప్రాంతాలు ఇవి కాదండి, ఓట్లు వేయటమే ఇంపార్టెంట్ అండి, అంతే ఇక. సో అటుపక్క ఆ భేదం లేకుండా ఓట్లు వేయాలి, ఇటుపక్క బే మా తెలుగుడు కాబట్టి వేయడం కాదు. గౌతమ్ బాగా ఆడాడు, గౌతమ్ వల్ల సీజన్ ఎయిట్కి ఒక కొత్త జోష్ వచ్చింది, వాళ్ళతో పోల్చుకుంటే సోలో ఫైటర్ అని గర్వంగా చెప్పి ఓట్లు వేయండి. నిఖిల్ కన్నడవాడు కాబట్టి ఓట్లు వేయొద్దు కాదు, అలానే నిఖిల్ బాగా అంటే ఏమంటారంటే నిఖిల్ మనోడే ఇలా తెలుగు వాళ్ళతో ఇలా ఇలా పెట్టి నిఖిల్ ఓటు వేయొద్దు అని కాదు. నిఖిల్ ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా జెన్యున్గా ఆడాడు, తన తర్వాతే ఎవరైనా సరే. అలానే ఆటలో కే అదేది దాన్ని ఏమంటారు, దమ్ముంటే ఆపు, టాస్కుల్లో నిఖిల్ తోపు, అలానే ఎక్కడా కూడా తగ్గేదిలే ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా తన తర్వాతే ఎవరైనా అని గట్టిగా నిఖిల్ గురించి సపోర్ట్ చేస్తూ ఓట్లు అడగండి, అంతే తప్ప భాషను వ్యక్తీకరించుకుంటూ భాష కాబట్టి ప్రాంతం కాబట్టి ఓట్లు వేయడం అన్నది అది లేదు అసలు, తప్పది. ఇంకొకే ఇంక నెక్స్ట్ ఏంటి, ఇంకెవరు, అవినాష్. ఎందుకు అవినాష్కి వాళ్ళ గట్టిగా ఏదో చెప్పినట్టున్నారు, మొత్తానికి లోపల కూర్చోబెట్టి అవినాష్ డిజర్వ్డా కాదని నాకు సార్ అడుగుతారన్నమాట. ఏ ఉద్దేశం బయట ఇక్కడికి ఇప్పటికి కూడా అవినాష్ మీద ఒక చిన్న ఇదంటున్నారు, ఏది లక్కులో వెళ్ళాడు నిఖిల్, అతను అతన్ని అతన్ని పంపించడానికని మిగతా వాళ్ళని ఇది చేశారు.
ఎందుకు అడిగారు? అవును ప్రతిసారి జరిగేదే కదా.
అసలు అది తప్పండి. అవి ఈసారి అవినాష్ కానీ rohini కానీ నాకు తెలిసినంత వరకు వాళ్ళకన్నా వీళ్ళు బాగా ఆడారు టాస్క్. ఫిజికల్ టాస్క్లే కాదు, బ్రహ్మాండం. అలానే నవ్వించడంలో కూడా వాళ్ళు ఎక్కడా కూడా పాపం ఇరవై నాలుగు బై ఏడు twenty four by seven try చేశారు. వాళ్ళ వల్ల వాళ్ళ కిచెన్ అవర్స్ పెరిగినాయి.
అవును.
నిజంగా చెప్పాలంటే వాళ్ళకి అందరూ ఎన్నో బెనిఫిట్స్ వచ్చినాయి. ప్రతిసారి వాళ్ళ బిగ్ బాస్ మనల్ని నవ్విస్తే నన్ను సాటిస్ఫై చేస్తా అన్నప్పుడల్లా వాళ్ళు ఇది చేశారన్నమాట. ప్రతి క్షణం వాళ్ళు మనల్ని నవ్వించడానికి ట్రై చేశారు. ప్రతి క్షణం మేము కూడా ఆడతాము గెలుస్తామని ట్రై చేశారు. ఏదో ఎప్పుడో ఎవిక్షన్ ఫీల్డ్ వచ్చిందని చెప్పి ఎప్పుడో బయటికి వెళ్ళిపోయాడని చెప్పేసి ఇలాంటివి తప్పనమాట. అది ఒక అవకాశం అంతే. బయట ఫ్యాన్ బేస్ లేనప్పుడు అదొక మంచి ఇది అనమాట. అది అవకాశం, అవకాశం సద్వినియోగం చేసుకోవడం అన్నది ఇంపార్టెంట్. అందుకనే వాళ్ళు ఆ మాట అంటారు.
అంటే తను అవినాష్ కూడా అలా అనుకుని ఉంటాడు. అందుకే అవినాష్ విన్నావా నువ్వు ఏమంటున్నావు అని చెప్పేసి అని అడిగారు అవినాష్ని కూడా.
ఆ అనుకోని ఉంటాడు.
మేబీ దానికోసమే అనుకుంటాను. ఏది ఇది డిజర్వ్డా అన్డిజర్వ్డా ఇవన్నీ కాదు, ఇవన్నీ కూడా ఆడియన్స్ చేతిలో నుంచి వచ్చినాయి. అలాగే వాళ్ళు ఆడి గెలుచుకొని పైకి వచ్చినదే, ఏమీ ఊరకనే అది ఎవరికి రాలేదు.
ఇప్పుడు ఇప్పుడు మాట వరుసగా అందాం, నిఖిల్ మనం అంతా జర్నీ చూస్తే ఏమనిపిస్తుంది ఎవరికైనా?
దాని గురించి డిజర్వ్డ్.
బా ఏం ఆడాడరా అనిపిస్తుంది.
అవును
గౌతమ్ జర్నీ చూస్తే బా ఏం ఆడాడరా అనిపిస్తుంది. ఏ వాళ్ళందరూ ఎలా ప్రాణం పెట్టి ఆడారు మామూలుగానా? మొన్న గౌతమ్ ఆడిన ఆట కానీ, లేకపోతే నిఖిల్ ఫస్ట్ నుంచి ఆడిన టాస్క్లప్పుడు కానీ, మొన్న అసలు గౌతమ్ ఏళ్ళు చూసినప్పుడు ఏంటి ఇల్లు ఎంత ప్రాణం పెట్టి ఆడుతున్నా అనిపిస్తుందా లేదా?
అవును
అందుకని నీకు ఎవరు డిజర్వ్డ్ అని కాదు, మీకు మనసులో ఎవరు గెలవాలని వాళ్ళు ఓట్లేయడం అంతే. అనవసరంగా వేరే వాళ్ళ మీద మనం కాన్సన్ట్రేట్ చేసి వాళ్ళని బ్యాడ్ చేయడం మూలంగా మన కంటెస్టెంట్ గెలవాలనుకోవడం తప్పు. అది తప్పు. ఇప్పుడు మన కంటెస్టెంట్ గెలవాలి, అదేంది స్వతహాగా తనంతట తాను గెలవాలి.
అవును.
అవతల వాడిని కించపరచు, అవతల వాడిని డౌన్ చేసో, వాడిని బ్యాడ్ చేసో గెలవకూడదు. ఆ గెలుపుకి విలువ ఉండదు అనమాట. జనాల్లోకి అది వెళ్ళిపోవాలి. చూద్దాం ఏమైతే అదైంది అంతే.
ఓకే ఫ్రెండ్స్, ఇవాళ ఎపిసోడ్ అయిపోయింది. ఇవాళ last Sunday, next Sunday grand finale అనమాట. ఆ సండే ఫండే అన్నది ఇవాళతో లాస్ట్. అందరూ కూడా ఆటలు బాగా ఆడారు, అలాగే ఆటలు అందరూ డ్యాన్స్ చేశారు. ఒక్కొక్కరు ఫినలి అదే ఫైనలిస్ట్ చేసేటప్పుడు వాళ్ళ ఎలివేషన్ ఎలివేషన్ అనేది చాలా బాగా ఇచ్చారు. అక్కడ నిఖిల్ది కానీ, గౌతమ్ది కానీ, ప్రేరణది కానీ, లాస్ట్ నబీల్ది అనమాట. నబీల్ది కూడా బాగా ఇచ్చారు. గ్లాస్లో అబ్బాయి ఫోటో చూపించారనమాట. నిజంగా అది కూడా అన్ని అన్ని ఎలివేషన్ కూడా బాగున్నాయి అనిపించింది. ఆ ఆ గౌతమ్కి ఫైర్ తో ఇచ్చారు.
గౌతమ్కే ఫైర్లు అనుకుంటా బాగా,
ఆ, తనకేమో జీని, అసలు సీజన్ కి జీనీతో స్టార్ట్ అయింది కాబట్టి జీనీతోనే ఫస్ట్ ఆ సెకండ్ ఫినలిస్ట్ ని ఇచ్చేసారు అనమాట.
అంటే స్టార్టింగ్ నుంచి ఉన్నాడు కాబట్టి సీజన్ లోగో ఫైర్ వచ్చిందేమో గౌతమ్ వల్ల కాబట్టి గౌతమ్కి ఫైరు. అంటే ఫైర్ అంటే ఆట స్వరూపం మారింది. అంటే ఇంత టఫ్ కాంపిటీషన్ ఓటింగ్ పెరగడానికి వాళ్ళిద్దరి మధ్య రైవలరీ, అది రాకపోతే ఈ సీజన్ ఇంత హైప్ వచ్చేది కాదు ఉన్నంత వరకు. సరే.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.